హాయ్ అండి, welcome to our channel. నేను మీ మిస్ స్నేహ. ఏంటి నోరు ఊరిపోతుందా? కాకరకాయ పచ్చడండి. మరి చూడగానే నోరు ఊరిపోతుందా? ఇంకేమవుతుంది? చాలా చాలా టేస్టీ, అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది కదా. కాకరకాయ అయితే డైరెక్ట్గా తినడానికి మనం ఎలాగూ ఇష్టపడము. కాకరకాయ వేపుడు చేసినా, కాకరకాయ కూర చేసినా అమ్మో చేదు చేదు అంటూనే ఉంటాము. కానీ ఇలా ఒక్కసారి పచ్చడి చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టండి, లొట్టలు వేసుకుని తింటారనమాట. సరే అండి, చూసారు కదా, ఫస్ట్గా మనం ఏం చేసామంటే కాకరకాయలు శుభ్రంగా కడిగేసుకుని దాన్ని పక్కన పెట్టేసుకున్నాము. ఈలోగా మెంతులు విడిగా, జీలకర్ర విడిగా, ఆవాలు విడిగా వేయించామన్నమాట. ఎందుకంటే అన్నీ కలిపి వేయించామనుకోండి, ఒకటి వేగుతుంది ఒకటి వేగదు.
కలర్ ఎలా
అందుకని చెప్పేసి ఇలా విడివిడిగా వేయించామన్నమాట. సరే, కంపల్సరీ మనకి వెల్లుల్లిపాయలు ఉండాలండి. నేనైతే ఒక 2 కేజీల కాకరకాయలకి ఒక 100 గ్రాముల మెంతులు, 100 గ్రాముల ఆవాలు, 100 గ్రాముల జీలకర్ర, అలాగే ఒక 200 గ్రాముల వెల్లుల్లిపాయలు తీసేసుకున్నాను.
ఎంత క్యూట్గా.
ఎందుకంటే ఇవన్నీ గ్రేవీకి అనమాట, చాలా బాగుంటుంది.
ఇప్పుడు దీన్ని.
తర్వాత ఇప్పుడు మనం కోసి పెట్టుకున్నటువంటి ఆ కాకరకాయ ముక్కలు ఉంటాయి కదా, వాటిని ఇలా రౌండ్గానే కొయ్యండి, చిన్న చిన్న ముక్కలుగా కొయ్యొద్దు, బాగోదు తినడానికి. అయితే ఇది చక్కగా ఆయిల్లో వేయించేసాము. ఆయిల్ కూడా ఒక ప్యాకెట్ సరిపోయింది నాకైతే, 1 లీటర్ ప్యాకెట్ అనమాట. మళ్ళీ ఎన్ని లీటర్లు అని అడగకండి. 1 లీటర్ ప్యాకెట్లో ఇవి వేయించాను. అయితే డీప్ ఫ్రై చేసుకోవద్దు, ఇలా జస్ట్ లైట్ గోల్డ్ కలర్ రాగానే వాటిని తీసేస్తే సరిపోతుంది. అయితే వీటికి మనం గ్రేవీ సిద్ధం చేసుకోవాలి కదా, ఒక పక్కన ఇవి వేగుతూనే ఉంటాయి. నేనేం చేశానంటే ఇందాక వేయించాం కదండి మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు మిక్సీ చేయాలన్నమాట. ఒక పక్కన ఇవి వేయిస్తూ ఉంటుంటే అవి కూడా ప్రిపేర్ చేసుకున్నాము. కంపల్సరీ చింతపండు ఉండాలి, చింతపండు లేకపోతే ఎలాగా, అమ్మో చేదు తట్టుకోగలమా? ఈ చింతపండు, బెల్లం ఇవేనండి ఆ చేదును విరిపేదనేసి అని అంటారు కదా. సరే, చింతపండు అయితే నేను ఒక పెద్ద బత్తాయి సైజు అని చెప్పొచ్చా, నారింజ సైజు అని చెప్పొచ్చా, అంటే ఇంచుమించు ఒక 100 గ్రాములు నేను చింతపండు తీసుకున్నాను అనమాట. దాన్ని నానబెట్టాను. ఈలోగా నేను వేయించుకున్న వాటిని పొడి చేసుకోవాలి కదా ఎలాగూ, ఎందుకంటే వీటిని పొడి చేసుకునే అందులో కలపాలి. ఇప్పుడు మిక్సీ చేసేటప్పుడు అన్నీ కలిపి పొడి చేసేసుకోండి, ఏం కాదు. తర్వాత ఏం చేశానంటే పొడి చేసిన దాంట్లో పచ్చికారం అండి, అదే 3 మ్యాంగో ఉంటుంది కదా, అది పచ్చికారం ఒక 2 గరిటలు. తర్వాత రుచికి సరిపడా సాల్ట్. మేము ముందు ఏం చేసామంటే తక్కువ వేసామన్నమాట. మళ్ళీ పచ్చడి కలుపుకున్న తర్వాత తక్కువైతే కలుపుకుందాము సాల్ట్ అని చెప్పి, ఎక్కువైంది అనుకోండి తీయడం కష్టం, అది అందరికీ తెలిసిన విషయమే. అందుకని ముందైతే మాత్రం మీరు సాల్ట్ తక్కువ వేసుకోండి.
ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా గ్రైండ్ చేశాను. వేటికి అవి, ఎందుకంటే అన్నీ ఒకసారి అయితే గ్రైండ్ అవ్వవు. అందుకని చెప్పేసి నేను ఎప్పటికప్పుడు మెత్తగా ఒక్కొక్కటి గ్రైండ్ చేసుకుంటూ ఆ తర్వాత యాడ్ చేసేదాన్ని అనమాట మిగిలినవి. తర్వాత నేను ఇంకో బెల్లము గ్రైండ్ చేసినవి ఇవన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు నేను తాలింపు అంటే వాటి గ్రేవీ కావాలి కదా ముక్కలకి, ఇప్పుడు ఆ గ్రేవీని ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. తాలింపుకి అయితే ఎండుమిరపకాయలు, కొంచెం మినపప్పు, ఆవాలు వేసి కరివేపాకు అండి. మా ఇంట్లో అయితే కరివేపాకు ఉంది, అందుకని ఎక్కువ కరివేపాకు వేసాను. మంచిది కదా హెల్త్కి కూడా. పిల్లలు డైరెక్ట్గా తినమన్నా అస్సలు తినరు, వేరి పక్కన పెడుతూ ఉంటారు అన్నంలో. అందుకని చెప్పేసి చక్కగా ఇవి ఎలా అయితే వేగుతుంది పచ్చళ్ళలో కలిసిపోతుంది అనమాట, అందుకని వేసాను. ఆ తర్వాత జస్ట్ 50 గ్రామ్స్ అల్లం తీసుకున్నాను, సారీ అండి బెల్లం తీసుకున్నాను. ఎందుకంటే కొంచెం మరి ఆ చేదును విరిపేది బెల్లమే కదా. మీకు నచ్చితే బెల్లం తీసుకోండి, లేదు పర్వాలేదు మేము కొంచెం చేదు తినగలము అనుకుంటే కనుక బెల్లం మీరు పక్కన పెట్టేయచ్చు. అయితే నేను ఇప్పుడు తయారు చేసుకున్నాను కదా మొత్తం మెంతులని, జీలకర్రని, ఆవాలని ఇవన్నీ మిక్స్ చేసుకున్నాను కదా, వెల్లుల్లిపాయలు ఇవన్నీ మిక్సింగ్ అంతా కూడా ఇందులో వేసి ఇప్పుడు దీన్ని ఉడకనివ్వాలన్నమాట. ఎందుకంటే కొంచెం నూనె అది ఇంకి చక్కగా అది నూనె పైకి తేలుతుంది అనుకోండి, చక్కగా ఆ గ్రేవీ కూడా ఉడికినట్టు అనమాట. అలా ఉడికించేసిన తర్వాత చూడండి ఎంత బాగుందో కదా గ్రేవీ అయితే. గ్రేవీ గ్రేవీ నేను అన్నంలో వేసుకుని తినేయాలన్నంత నోరు ఊరిపోయింది నాకైతే. ఆ వాసన కూడా ఎంత కమ్మగా వచ్చిందో. అంతేనండి, గ్రేవీని ఆ ముక్కల్లో కలిపేసుకుంటే పచ్చడి అయిపోయినట్టే. ఈ పచ్చడిని ఒక 3 రోజులు పక్కన పెట్టేసుకుని తర్వాత అన్నంలో కలుపుకుని తింటే ఉందండి, అబ్బబ్బబ్బా కూరలు ఏ పక్కకు వస్తాయి చెప్పండి, అంత టేస్ట్ వచ్చిందనమాట. మీరు మాత్రం కంపల్సరీ ట్రై చేసేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎలా ఉంది వీడియో కూడా చెప్పాలిగా మీరు.